ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ నరసింహస్వామినే నమః. శేషప్ప కవి రచించినటువంటి నరసింహ శతకంలో 14వ పద్యానికి స్వాగతం. ఈ పద్యములో మాన్యుల గురించి, అంటే పరిపాలకుల గురించి, పెద్దల గురించి, వారి యొక్క తప్పిదాల గురించి ఈ విధంగా మనకు అందిస్తున్నటువంటి పద్యమిది. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ జరుప సమర్థులంతా ఎండిన యూళ్ళ గోడరికింపడెవడు, పండిన యూళ్లకు ప్రభువులంతా ఇతడు పేదయటంచు నరిగింపడెవ్వడు, కలవారి సిరులన్న కలరు చాలా తనయాలి చేష్టల తప్పెన్నడెవ్వడు, పెరకాంతరంకెన్న పెద్దలంతా ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులాంచును మరి పలుకవలెను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ, భూములు ఇవ్వగలవారు లేరుగాని వాటిని పోగొట్టడానికి అందరూ సమర్థులే. పంటలు లేకపాడైనా ఊళ్ళ బాధ చెప్పేవాడు లేడు గాని పండిన గ్రామాలకు అందరూ ప్రభువులే. పేదవాడిని గురించి చెప్పలేడు గాని గొప్పవారి సంపదలను లెక్కపెట్టడానికి అందరూ పెద్దలే. తన భార్య పనుల్లోని తప్పులెన్నరు గాని పరకాంతల రంకుతనం వెతకడానికి అంతా పెద్దలే. అసలు తప్పంతా ఇటువంటి దుష్టులకు అధికారం ఇచ్చిన ప్రభువులదే అనుకోవలెను. జై శ్రీ నరసింహస్వామినే నమః. మాన్యంబులీయ సమర్థుడొక్కడు లేడు, మాన్యముల్ జరుప సమర్థులంతా ఎండిన యూళ్ళ గోడరికింపడెవడు, పండిన యూళ్లకు ప్రభువులంతా ఇతడు పేదయటంచు నరిగింపడెవ్వడు కలవారి సిరులన్న కలరు చాలా. తనయాలి చేష్టల తప్పెన్నడెవ్వడు పెరకాంతరంకెన్న పెద్దలంతా. ఇట్టి దుష్టులకధికారమిచ్చినట్టి ప్రభువు తప్పులాంచును మరి పలుకవలెను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహ, భూములివ్వగలవారు లేరుగాని వాటిని పోగొట్టడానికి అందరూ సమర్థులే. పంటలు లేకపాడైనా ఊళ్ళ బాధ చెప్పేవాడు లేడుగాని పండిన గ్రామాలకు అందరూ ప్రభువులే. పేదవాడిని గురించి చెప్పలేడు గాని గొప్పవారి సంపదలను లెక్కపెట్టడానికి అందరూ పెద్దలే. తన భార్య పనుల్లోని తప్పులెన్నరు గాని పరకాంతల రంకుతనం వెతకడానికి అంతా పెద్దలే. అసలు తప్పంతా ఇటువంటి దుష్టులకు అధికారం ఇచ్చిన ప్రభువులదే అనుకోవలెను. జై శ్రీ నరసింహస్వామినే నమః.